హాయ్ అండి, అందరికీ నమస్తే. mavuru ponduru, srikakulam jilla ponduru లో gramadevatha పండుగ చాలా రంగరంగ వైభవంగా చేశారండి. అయితే ఈ పండుగ ఏంటంటే ప్రతి ఇయర్ మామూలుగా వస్తుంది, కానీ అప్పుడు అందరికీ చెప్పుకోరు, ఓన్లీ ఇంటి ఆడపడుచుల వరకే చెప్పుకుంటారు. కానీ ఈసారి పదహారేళ్లకి చేశారు, చాలా పెద్దగా అనమాట. బంధుమిత్రులందరికీ చెప్పి రంగరంగ వైభవంగా అసలు ఎంత చక్కగా అంటే ప్రతి వీధి వీధులు అందంగా విద్యుత్ దీపాలతో అలంకరించి అసలు ప్రతిరోజు వీధి నాటకాలని ఇట్లా సినిమా ఇది సింగర్స్ని కూడా తీసుకొచ్చి ప్రోగ్రామ్స్ అవి పెట్టి చాలా అసలు చాలా బాగా చేశారండి. అసలు చుట్టుప్రక్కల ఐదు ఊర్లో ఆరు ఊర్లో కలిపి చేశారనమాట పండగ. ప్రతి ఊరంతా జాతరలాగా అనమాట. ప్రతి ఇంటికి బంధుమిత్రులతో కోలాహలంగా చాలా బాగా చేశారు. చూసారా వీధి వీధి విద్యుత్ దీపాలంకరణ ఎంత బాగా చేశారు, చాలా బాగా చేసుకున్నారండి. చూసారా భక్తులు, gramadevatha అంటే గ్రామాన్ని కాపాడే దేవత. మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా మన గ్రామాన్ని మనల్ని ఎప్పుడు చల్లగా చూస్తుంది. pydithaliamma ammvaru అంటే చుట్టుప్రక్కల అందరికీ చాలా నమ్మకము. పండక్కి కూడా ప్రజలు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారటండి. ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు కూడా ఎటువంటి గొడవలు జరగకుండా చాలా బాగా చూశారంటండి. చాలా అందరికీ ఈ విషయంలో ధన్యవాదాలు చెప్పొచ్చు. చూసారా చిన్నపిల్లలు పెద్దవాళ్ళని తేడా లేకుండా అసలు ఎంత ఆనందంగా ఇలాగ వీధి వీధి వేషాలని అన్ని దేవతలు ఇట్లా వేషాలతోటి అన్నీ కూడా చాలా చూసారు. జనాలు అయితే విపరీతంగా అనమాట. ప్రతి ఇంటికి బంధుమిత్రులు అయితే ఖాళీ లేరట. అందరూ క్యాటరింగ్లు, వంటలు అసలు చాలా బాగా చేశారండి. ఇదే అంటాం కదా మన సంస్కృతి సాంప్రదాయాలు. మనం ఒక దేవతను కొలిస్తే ఎంత బాగా చేస్తామో దానికి నిదర్శనం ఇదే అండి. ఎంత పవిత్రంగా కూడా ఉంటుంది. చూసారు యువకులు కూడా ఎంత ఆనందంగా చక్కగా కోలాటం డ్యాన్స్ చేస్తున్నారు.
చూసారు కదా, భక్తులు అమ్మవారిని దర్శించుకుందుకి ఎంత కష్టమైనా ఎంత ఎండలోనైనా, ఒక పక్క వర్షం పడుతుందట, ఒక పక్క ఎండ కూడానంట. అంత వర్షంలో కూడా ఎంత క్యూలో నిలబడ్డారో చూడండి. ఇక్కడిగో మా ఆడబిడ్డ, మా వారు, మా అక్క ఉన్నారు క్యూ లైన్లో. ఇంకా చాలా పెద్ద క్యూ ఉంది. నేను కొంత కట్ చేసి పెట్టాను. చాలా ఎంత అంటే అంత జనాలు అనమాట. వీధి మొత్తం అమ్మవారు గుడి వరకు జనాలు ఉన్నారు. చూసారా ఎంత జనాలు. అమ్మవారికి బోనం అని సమర్పిస్తారండి. తెలిసిందే కదా మనకి telugu రాష్ట్రాల్లో ఎక్కడైనా అమ్మవారి గుళ్ళు కడితే బోనం అని పెడతారు. చూసారా విద్యుత్ దీపాలతో అలంకరించి ఇక అమ్మవారిని ఇక్కడ ఘటం అంటారండి దీనిలో. ఇవి ఏం చేస్తారంటే వీధి వీధులు వాళ్ళు వాళ్ళ అమ్మవారి గుడికి సంబంధించిన వాళ్ళు కొందరు పట్టుకుంటారు. వాళ్ళు ప్రతి వీధిలోని వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కరు వచ్చి వాటికి పూజ చేసుకొని వెళ్తారండి. చూసారా భక్తుల సందడి ఎలా ఉందో. ప్రతి దగ్గర ప్రతి ఊర్లలో కూడా ఈ gramadevatha పండుగల్ని ఇలాగే ఎంతో ఆనంద సంబరంగా జరుపుకుంటారు. ఇది మనకి పూర్వకాలం నుంచి పెద్దల నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఎంత అందంగా విద్యుత్ దీపాలతో అలంకరించి చాలా బాగా చేశారు. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుందండి. నా వీడియోని అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.